నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం గౌరీ సదన్లో ఇద్దరు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సిఐ ప్రసాదరావు మాట్లాడుతూ హైదరాబాద్కు చెందిన మల్లేష్, సరిత ఈ నెల 13న శ్రీశైలం గౌరీ సదన్లో 137వ రూమ్ తీసుకున్నారు. దుర్వాసన వస్తుందని భక్తులు శనివారం ఫిర్యాదు చేయడంతో దేవస్థానం సిబ్బంది సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని రూమ్ విండో తొలగించి పరిశీలించగా ఇద్దరు ఉరి వేసుకొని మృతి చెందినట్లు వారు తెలిపారు. వీరు దంపతుల, ప్రేమికుల అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఇది శానిటేషన్ లేదు.